ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ దినము దేవుడి వాక్యం మాట్లాడుకుందాం. ఆది కాండము 37వ అధ్యాయం మాట్లాడుకుందాం. అందరం ఇన్న వాక్యమే, కానీ మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. లోతైన మర్మంలో మనము ఇక్కడ విందాం. ఇక్కడ దేవుడి వాక్యం సెలవిస్తుంది ఏమని, యాకోబు వృద్ధాప్యమందు ఉన్నప్పుడు ఇజ్రాయేలుగా పిలువబడ్డాడు కదా యాకోబు గారు. అప్పుడు యోసేపు గారు జన్మించారు. అతనికి తల్లి లేదు. తల్లి లేదు కాబట్టి అతన్ని యాకోబు గారు ఎంతో చక్కగా చూసుకున్నాడు, ఎంతో ప్రేమతో చూసుకున్నాడు, ఇష్టంగా చూసుకున్నాడు. కాబట్టి అతనికి ఒక నిలువు టంగిని అతడు కుట్టించాడు. ఒక నిలువు టంగిని కుట్టించాడు. అతడు రూపసి అందగాడు కూడా మనం చూస్తాం. అతడు ముఖ్యంగా అన్నిటి విషయాల కంటే మించినది ఏంటంటే దైవ సంకల్పం చొప్పున దేవుడి ప్రణాళికగా ఆయన భూమి మీదకి వచ్చినట్లు చూస్తాం మనం కదా. అయితే అతను ఆ రీతిగా ఉంటున్నప్పుడు తన అన్నలు చేసే చెడు పనులను బట్టి తన తండ్రికి సమాచారం అందించేవాడై ఉంటాడు. అంటే తన అన్నలు ముందుగానే చెడు చేస్తున్నారంటే వారు చెడ్డవారు కాబట్టి, వారు చెడు కార్యములు జరిగిస్తున్నారు కాబట్టి వారు చేసే ప్రతి ఒక్క కార్యమును తన తండ్రికి చెప్పనై ఉంటున్నాడు. కానీ ఒక రోజు యోసేపు గారు ఏం చేస్తారంటే ఒక కలగంటాడు. నా పనలు ఇక్కడ అంటాడు, నా పనలు నిలిచి ఉన్నాయి, మీ పన నాకు సాష్టంగా పడింది అని చెప్తాడు. అయినా వారు ముందే అతని మీద పగబట్టారు. తన తండ్రి అతన్ని ప్రేమగా చూసుకుంటున్నాడు అని పగబట్టారు. ఈ కల చెప్పగానే ఇంకా మరింతగా పగబట్టారు వారు. పగబట్టిన తర్వాత ఇంకొక కల చెప్తాడు. సూర్యచంద్ర నక్షత్రాల గురించి చెప్పి ఆ 11 నక్షత్రములు నాకు సాష్టంగా పడి నమస్కరిస్తున్నాయని చెప్తాడు అన్నట్టు. చెప్పినప్పుడు వారు తండ్రి అంటాడు, యాకోబు గారు అంటాడు ఏమని, నీ అన్నలు నీకు నమస్కారం చేస్తారని నువ్వు ఎలా మాట్లాడుతున్నావు అని గద్దిస్తాడు. గద్దించిన తర్వాత అన్నలు మందను తీసుకొని మంద మేపుటకు అడవికి వెళ్తారు. అయితే యోసేపు గారిని యాకోబు గారు ఎక్కడ పంపిస్తారంటే, మందక్షేమము మీ అన్నల క్షేమము తెలుసుకొని నువ్వు రాపు అని పంపిస్తారు. పంపించినప్పుడు అతను వెళ్తాడు. వెళ్ళిన తర్వాత వారిని అడుగుతారు. కనబడ్డ సహోదరులను అడిగినప్పుడు వారు చెప్తారు అక్కడ దూరంగా ఉన్నాడని. వెళ్తున్న తోడాని అక్కడ నుంచి దూరముగా ఈ అన్నలందరూ కలిసి, యోసేపు గారి బ్రదర్స్ అందరు కలిసి యోసేపును చూస్తారు దూరం నుండి. అదిగదుగో అక్కడి నుంచి వస్తున్నాడు. ఎవరు వస్తున్నాడు అంటే కలలు కనువాడు వస్తున్నాడు. అతనికి ఒక మంచి పేరు పెట్టారు వాళ్ళు. ఏమని, అతను కలలు కంటున్నాడు కదా, కలలు కని చెప్పాడు కాబట్టి ఆ కలను బట్టి ముందే వారు పగబెట్టుకున్నారు కాబట్టి ఇంకా నువ్వు కలను బట్టి ఇంకా పగబెట్టుకున్నారు వాళ్ళు. కాబట్టి ఆ పగను పగ పెంచుకొని వస్తున్నాడు వస్తున్నాడు, వీడిని ఏం చేద్దాం, ఒక గుంటలో పడివేద్దాం, మృగము తిన్నదని తండ్రికి చెప్దాం అని ఆ విధంగా వాడు అంగిని చింపుదాం, ఎన్నో రకాలుగా వాళ్ళు కుయుక్తును పన్నుతున్నారు. వారు కుయుక్తును పన్నుతున్నప్పుడు దేవాది దేవుడు వినలేదంటారా, చూడలేదంటారా? ఎందుకంటే యోసేపు గారు దేవుడు ఏర్పరిచిన ఒక ముఖద్వారంగా మనం చూస్తాం, ఒక ముఖద్వారంగా చూస్తాం. అతని ఆ దేవుడి సంకల్పం నెరవేర్చబడాలి అని అంటే అతనికి వయసుతో పని లేదు కదా. వయసు ఎటువంటిదైనా సరే శ్రమలకు అప్పగింపబడుతూనే ఉన్నాడు యోసేపు గారు కదా. అప్పుడు వాళ్ళు తీసుకెళ్తారు, తీసుకెళ్లి గుంటలో పడవేస్తారు. అంగిని తీసి గుంటలో పడవేస్తారు. గుంటలో పడవేసి చంపుదాం అనుకున్నప్పుడు రూబేను అడ్డపడి, ఎందుకు చంపుదాము, మనకెంత పాతకం, ఎందుకు, మన సహోదరుడే కదా అని తీసి ఆయననేమంటారు, గుంటలో పడేస్తారు. గుంటలో పడేసిన తర్వాత అక్కడికి ఎవరు వస్తారనంటే ఇష్మాయేలీయులైన మార్గస్థులు గిలాదుకు వచ్చుచుండ్రి. ఎందుకంటే వారు గుగ్గిలమును మస్తకిని బోలమును కొనుక్కొనుటకు వెళ్తుండగా వారిని చూశారు. వారిని చూసి ఆయనకు వారికి ఏమన్నా గుంటల నుండి తీసి 20 తులముల ఎండికి ఎవరిని అమ్మేశారంటే యోసేపు గారిని అమ్మినట్టు మనం చూస్తున్నాం. అమ్మేశారు కదా. అమ్మిన తర్వాత 39వ అధ్యాయంలో చూసినట్లయితే ఆ ఫరో రాజుకు రాజ సంరక్షకుడుగా సేనాధిపతిగా ఉన్న పోతీఫరు అని ఒకడు ఐగుప్తుడు ఉన్నాడు. కాబట్టి అతను ఇస్మాయేలు దగ్గర యోసేపును తీసుకున్నాడు, కొనుక్కున్నాడు. ఆయన కూడా వీరి దగ్గర 20 తులాలకైనా కొనుక్కున్నాడు, వారి దగ్గర అతను కొనుక్కున్నాడు. కాబట్టి ఆ పోతీఫరు ఇంట్లోనే అక్కడ ఉండడం జరిగింది. అక్కడ ఏమంటున్నాడు, అక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది, యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనక ఆయన వర్ధిల్లుచు తన యజమానుడగు ఐగుప్తుని ఇంట నుండెను. ఐగుప్తుని ఇంట ఉన్నాడు కాబట్టి వర్ధిల్లుచు వచ్చాడు. అలా యెహోవా అతనికి తోడై ఉండినని అతడు చేసిన అంతయు అతని చేతిలో యెహోవా సఫలం చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు, హల్లెలూయా, యజమానుడు చూశాడు. అక్కడ ఏమని చూశాడంటే అతను ఎప్పుడైతే కొనుక్కున్నాడో, ఎప్పుడైతే ఆ రాజ సంస్థానంలో అడుగు పెట్టాడో అప్పటి నుండి యోసేపు యెహోవా యోసేపుకు తోడై ఉండెను గనుక అతను ఆశీర్వదించబడుతూ వచ్చాడు. ఆశీర్వదింపబడుతూ వచ్చాడు కాబట్టి యోసేపు చేసిన ప్రతి పనిని దేవుడు దీవించాడు. ఆ దీవించిన దాన్ని ఎవరు చూశారో తెలుసా? ఆ రాజ సంస్థానాధిపతి పోతీఫరు చూసినట్లు మనం చూస్తున్నాం. చూశాడు అన్నట్లు. ఈయనతో మొత్తం ఆశ ఏది చేరిలో పంట కానీ ఇంటి కానీ ప్రతీదీ ఆశీర్వదింపబడుతుంది. కాబట్టి ఆశీర్వదింపబడుతున్న ఆయన ఇంటి మీద సమస్త అధికారము ఎవరిచ్చారు? ఆయనకు పోతీఫరు గారు ఇచ్చినట్టు మనం చూస్తున్నాం. సమస్త అధికారము ఇచ్చేశారన్నట్లు. అధికారం ఇచ్చినప్పుడు అతను ఇంకను వర్ధిల్లుతూనే ఉన్నాడు. ఎందుకంటే యెహోవా తోడై ఉన్నాడు. ఒక మనిషికి మనం కూడా జ్ఞాపకం చేసుకుందాం, ఒకసారి ఆలోచిద్దాం కదా. యోసేపు విషయంలో దేవుడి సంకల్పం ఉంది కాబట్టి అతను ఎంతో రూపసి అయిన వాడు, అందగాడు ఉంటున్నాడు. చిన్ననాటి వయసు చిన్నది, కానీ దేవుడి సంకల్పం నెరవేరుటకు వయసుతో పని లేదు. ఆయన శ్రమలకు అప్పజెప్తున్నప్పుడు దేవుడు వయసును చూడలేదు. ఆ వయస్సును చూడలేడు. కానీ ఏం చూశాడంటే దేవుడు అతనిలో ఉన్న సంకల్పమును చూశాడు. అతని భూమి మీదకి ఎందుకు పంపించానో ఆ దేవుడు అది మాత్రం దృష్టిలో పెట్టుకున్నాడు. అతన్ని రక్షిస్తూనే ఉన్నాడు ప్రతి స్థలంలో. ఎవరు యోసేపు అనగా ఫలించేటి కొమ్మ అని దేవుడు వాక్యమును మనం చూసుకుంటాం మనం కదా. ఫలించేటి కొమ్మ, ఎక్కడికి వెళ్ళని ఆ కొమ్మను దేవుడితో అంటబెట్టుకొని ఉంది. ఆ కొమ్మ పవిత్రంగా ఉంది, పరిశుద్ధంగా ఉంది. ఆ కొమ్మకు ఏ కపటము లేదు, ఏ భేదము లేదు, యథార్థంగా ఉంది. యథార్థంగా ఉంది కాబట్టే ఆ కొమ్మ అన్నలకు పడ్డ కల చెప్పింది, మరోసారి పడ్డ కల చెప్పింది. కపటముగా ఆలోచిస్తే ఆ కొమ్మ కల చెప్పేది కాదు. కపటముగా ఆలోచించలేదు కాబట్టి యథార్థంగా ఉంది, దేవుడికి నచ్చిన విధంగా ఉంది ఆ కొమ్మ. కాబట్టి ఇక్కడి నుంచి గుంటలో పడేశారు, గుంట నుంచి ఐగుప్తుకు అమ్మబడ్డాడు. అమ్మబడ్డ దగ్గర కూడా యెహోవా అతనికి తోడై ఉన్నాడు కాబట్టి అతను ఫలిస్తూ ఉన్నాడు, ఫలిస్తూ ఉన్నాడు. యెహోవా తోడై ఉంటేనే మనం ఫలిస్తాం. జాగ్రత్తగా గమనించాలి. ఎప్పుడు తోడై ఉంటాడో తెలుసా యెహోవా? ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన అంటు పెట్టుకొని ఉంటేనే ఫలిస్తాం.
కదా. ఆయన యందు భయభక్తులు యథార్థత కలిగి ఉన్నప్పుడు ఆయన అంటుపెట్టుకొని ఉండాలి. ఆయన మంచి ద్రాక్షవల్లి, ఆయన తీగగా మనం అంటబెట్టుకుంటేనే ద్రాక్ష పండ్లు సరిగా కాస్తాయి. కాబట్టి అక్కడ అతడు చూశాడు అన్నట్లు. చూసినప్పుడు అతడు ఇంతగా ఆశీర్వదింపబడుతున్న విచారణకర్తగా అతను ఉంచారు, అధికారిగా అతన్ని ఉంచారు కదా. అట్లా అలా ఆశీర్వదించి పొలంలోనేమి, ఎక్కడ అంటే ఇంటిలోనేమి పొలంలోనేమి అతని కలిగిన సమస్తము మీదను అది అతన్ని ఉండెను, అతను ఉండెను. అతను తన కలిగిన అంతయు యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారం తినుటకు తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారింపని వాడు కాడు. యోసేపు రూపవంతుడు కదా. ఇంతగా కేవలము ఆ రాజు ఆహారం తినుడు తప్ప పూర్తి అధికారము ఎవరికి అప్పచెప్పారంటే యోసేపు గారికి అప్పచెప్పాడు. అప్పచెప్పినప్పుడు యోసేపు గారు రూపస్య అందగాడు కాబట్టి ఆ పోతీఫర్ భార్య ఆ యోసేపు మీద కన్నేసింది. కన్నేసి ఆయనతో పాపం చేయమని అన్నప్పుడు అక్కడ మనం ఎవరు లేరు, మనం ఇద్దరమే ఉన్నామన్నది. కానీ ఆయన ఎవరికి భయపడ్డారు? ఒక యవ్వన కాలంలో ఉండి ఒక అందగాడయ్యుండి సమస్త అధికారం అతని గుప్పిట్లో ఉంది, రాజ్యం అతని గుప్పిట్లో ఉంది, సమస్త దాని విచారణకర్తగా ఉన్నాడు. అంతటి అధికారం కలిగిన వారు పాపం చేయాలంటే ఎంతటి పని ఆయనకు? ఎవరు చూస్తలేడు, ఏదైనా నేను కప్పిపుచ్చగలను, ఈ రాజ్యానికి రాని నన్ను నా దగ్గర నన్ను కోరుకుంటుంది, నేను ఒక పనివాడిలా వచ్చాను, ఒక అమ్మబడ్డ వ్యక్తిగా వచ్చాను, నన్ను కొనుక్కున్నారు, ఆయన ఒక రాణి కోరుకుంటుంది, నా అధికారం ఏంది, నా హోదా ఏందని గర్వించలేడు. దేవాది దేవుణ్ణి చూశాడు. తనను పుట్టించి తన జీవితంలో దేవుడిచ్చిన సంకల్పం ఎట్టిదో గొప్పది కాబట్టి అతని యందు దేవుడి యందు అతడు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి పాపానికి అతను దూరంగా పారిపోయాడు. అతను విదిలించుకున్నాడు. పాపం చేతిలోకి, పాపం కవిట్లోకి వెళ్ళే సమయంలో అతను ఇట్లా ఇడిపించుకున్నాడు అన్నట్లు. ఆయన ఇడిపించుకొని పరిగెత్తిపోయాడు. పరిగెత్తినప్పుడు అతని శరీరం మీద ఉన్న ఆ అంగి ఆమె చేతికి చిక్కింది అన్నట్లు. ఆ చొక్కాయి చేతికి చిక్కినప్పుడు ఆ పోతీఫరు రాగానే ఆమె చెప్తుంది అన్నట్లు, ఈ విధంగా చేశాడు, నువ్వు లేనప్పుడు వచ్చి ఈ విధంగా నన్ను బలవంత పెట్టాడు అని చెప్పినప్పుడు ఆయన ఎంత మంట అంటే అంత కోపంగా ఉండి అతను చెరసాలలో వేయాలని అనుకున్నాడు. వేయాలని అనుకుని అందరిని పిలిపించి వారిని పిలిపించాడు. ఆ పిలిపించి అతన్ని చెరసాలలో వేయుటకు ఆజ్ఞాపించాడు. చెరసాలలో వేశాడు. కాబట్టి ఇక్కడ ఏమంటాడంటే 21వ వచనంలో, అయితే యెహోవా యోసేపునకు తోడై ఉండి అతని అందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను. హల్లెలూయా కదా. ఆ చెరసాలకు తీసుకెళ్ళిన యెహోవా అక్కడ తోడై ఉన్నాడు. దయచేసి గమనించాలి. గుంటలో వేసి తల్లి చనిపోయింది, దేవుడు తోడై ఉన్నాడు. కలలో చెప్పాడు, అన్నల దగ్గరికి వెళ్ళాడు, గుంటలో పడేసారు, యెహోవా తోడై ఉన్నాడు. గుంటలో నుంచి వారే తీశారు. మళ్ళా జాగ్రత్తగా గమనించాలి దేవుడు వాక్యము. గుంటలో పడవేసిన వారే గుంటలో నుంచి తీశారు, యెహోవా తోడై ఉన్నాడు కాబట్టి. తీసి ఐగుప్తులకు అమ్మేశారు, అక్కడ యెహోవా తోడై ఉన్నాడు. అమ్మితే అక్కడ పోతీఫరు కొనుక్కున్నాడు, అక్కడ యెహోవా తోడై ఉన్నాడు. దయచేసి గమని, అంతటి అధికారం కలిగింది. పాపములకు అవకాశం వచ్చింది, అవకాశం వచ్చింది. ఈ దినమునాడు క్రైస్తవులకు అవకాశం రాక చచ్చిపోతున్నారు. కానీ అవకాశం ఇస్తే జార విడిచిపోయే క్రైస్తవులు ఈ కాలంలో, ఈ రోజులలో చాటు చాటున పాపం చేసే క్రైస్తవులు ఎందరిని చూస్తలే మనము? విశ్వాసికి విశ్వాసికే పాపి పాపి. ఒక సహోదరుడు దేవుడి రక్తంలో కడగబడ్డ వారం, దేవుడి శరీరంలో ఒక ముద్ద మాంసంగా మార్చబడి సహోదరులం, దేవుడి శరీరానికి ఒక అవయవంలో మనము అంతటి సహోదర భావం కలగాల్సిన మనము పాపము చేస్తూ దేవుడి సన్నిధిలోనే పాపం భ్రష్టత్వం అప్పజెప్పబడి మనమే పాపంలో అయిపోతున్నాం. కానీ అక్కడ రాజ సంశాసనంలో అతడు పాపమునకు ఒప్పుకోలేదు. దేవుడు చూస్తున్నాడని అక్కడను అతనికి దేవుడు తోడై ఉన్నాడు. పాపమును ఎప్పుడైతే ఎంచుకొని పాపముకు దూరంగా పారిపోయాడో అక్కడను అతను తోడై ఉన్నాడు. చెరసాలకు అప్పచెప్పబడ్డాడు. కానీ అక్కడ పాపము జరిగింది అని ఆమె భార్య పాపం నన్ను ఇలా బలవంత పెట్టాడని ఆమె భార్య చెప్పింది, భర్త నమ్మాడు. కానీ వారిద్దరి మధ్యలో చూసింది సర్వశక్తి గల దేవాతి దేవుడు చూశాడు. ఎవరిని చూశాడు? యోసేపు గారిని చూశాడు కదా. చూసి చెరసాల అధిపతికి అతని ఎడల యెహోవా తోడై ఉండెను కనుక జాలి కలిగించాడు, జాలి కలిగించాడు. ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగించి దేనిని గురించి విచారణ చేయక ఉండెను కనుక అది చేయని అంత యావత్తు యెహోవా సఫలపరచునట్లు చేసెను. అలా అదే విధంగా ఉన్నట్లయితే 40 అధ్యాయంలో మనం కూడా చూసుకుందాం. మనం ఇక్కడ చూసుకుందాం. ఇద్దరు అక్కడ ఎక్కడ ఉంటారు? యోసేపు ఏ చెరసాలలో ఉన్నాడో ఇద్దరు కూడా అదే చెరసాలలో భక్ష్యకారులు వేయబడతారు. పానదాయకుడు భక్ష్యకారుడు ఒకడు రాత్రి అందు కళ్ళకని, ఒకడు ఏమంటారు, వేరు వేరు భావంలో కలిగి కలకన్నారు వాళ్ళు. కలగన్నప్పుడు ఆ కల భావమును చెప్పమని యోసేపు దగ్గరికి వచ్చినప్పుడు యోసేపు చెప్తారన్నట్లు ఏమని చెప్తారన్నంటే, ఇంకా 3 దినములలోగా నీ తలను పైకెత్తి నీ ఉద్యోగం నీకు మరలా ఇప్పించును, నీవు అతని పానదాయకుడవై ఉన్ననాటి మర్యాద చొప్పున పరో గిన్నెను అతని చేతికి అప్పగించెదవని చెప్పాడు. అంటే క్షేమాచార అతనికి పడ్డ కలను గురించి అతను చెప్పాడు. ఇంకొక భక్ష్యకారుడు అడిగాడు. అప్పుడు చెప్పాడు ఇక్కడ ఏమని చెప్తాడంటే, మీది గంపలో ఉండి ఇవన్నీ చెప్తాడంట. మనం ఇదంతా వాక్యం చదువుకున్నది కదా. ఇవన్నీ చూసి నిన్ను 3 రోజుల్లోగా ఈ విధంగా నిన్ను చేస్తారు, నీ తల మీద మ్రాను మీద నిన్ను ఎక్కిస్తారు, ఈ నీ తల మీద ఉన్న మాంసము అలా పక్షులు తీసుకొని వెళ్ళిపోతాయని చెప్తారు. అదే విధంగా అతనికి జరుగుతుంది, ఇదే విధంగా ఇతనికి జరుగుతుంది. అక్కడ చెరసాలలో ఏ చెరసాలలో యోసేపు ఉన్నాడో అదే చెరసాలలో కూడా వారున్నారు కాబట్టి అలా కలభావం చెప్పగలిగాడు. అంటే మొదటి నుంచి ఆయన కలభావము చెప్పే ఒక గ్రహింపు గల ఆత్మ దేవుడు అతనికి ఇచ్చినట్టు మనం ఎరుగుతున్నాం కదా. ఆ గ్రహింపు కలిగిన ఆత్మను, నిష్ట కలిగిన ఆ ఆత్మను ఎలా యోసేపు కాపాడుకున్నాడు? ఎల్లు ప్రతి స్థలములో ఆయన దేవుడు ఏదైతే చూపించాడో అదే కలభావాన్ని చెప్తూ వచ్చాడు. యథార్థంగా, ధైర్యంగా, నిబ్బరము కలిగి దేవుడు చెప్పిన దాన్ని చెప్తూనే ఉన్నాడు, చూపించిన ప్రతిదాన్ని చెప్తూనే ఉన్నాడు కదా. ఎక్కడ భయపడలేదు. అందుకని మనం కూడా జాగ్రత్త, దేవుడి సంకల్పంలో పిలువబడిన వారము. ఎందరో ప్రజలు లోకంలో ఉంటున్నాను దేవుడు మనల్ని ప్రేమించి తన స్వరక్తమిచ్చి కొనుక్కొని ఒక సంకల్ప దీక్షగా, ఒక సంకల్ప రీతిగా మనల్ని ఆయన రక్షించుకొని ఉన్నాడు. ఆ సంకల్పము నీవు నేను నిలబడకపోతే దేవుడి ఆత్మ మనలో నిలబడలేదు. మనం అలా నిలబడినామనుకో, మనల్ని ఎక్కడ త్రోసివేసినాను సరే, ఎలా అమ్మి వేసినాను సరే, ఎవరు మనల్ని బంధించినాను సరే, దేవుని ఆత్మ మనకు తోడై ఉంటుంది. కాబట్టి ఎల్లు ప్రతి స్థలమందు ఆయన ఆత్మ ఏదైతే ఉందో అది మనల్ని స్వాతంత్రులుగా చేస్తుంది, ధైర్యంగా మారుస్తుంది, ఆయన కృపలు మనల్ని నిలబెట్టనై ఉంటుంది. అలా చెప్పినప్పుడు అలా చెప్పడం జరుగుతుంది. సరే, జరిగిన తర్వాత 2 సంవత్సరాలు, 41వ అధ్యాయం 2 సంవత్సరాలు గడిచిన తర్వాత ఫరో ఒక్క కలగంటాడు. ఆ కల భావమును ఆయన మర్చిపోతాడు. కలగన్నాడు. ఆ కలను గురించి ఏమంటాడంటే, ఇది నేను జరిగింది, ఇది నాకు కావాలి అని అంటాడు. ఎవరున్నారు ఎవరున్నారంటే అప్పుడు ఆ భక్ష్యకారుల్లో ఒకడు, నేను తప్పు చేశాను, నన్ను ఈ విధంగా రక్షించిన అతడు నాతో ఇట్లా చెరసాలలో ఉన్న అతను చెప్పాడు. మరి రాజుకు ఆయన విచారణ చేసినప్పుడు అతన్ని తీసుకొని రమ్మంటాడు. తీసుకొని వచ్చినప్పుడు ఆయన చెప్తాడు, ఫరో గారికి దేవుడు మేలే చేయాలని కోరుకుంటున్నాను అని మంచి మాటలు మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత 24వ వచనంలో మనం చూసినట్లయితే, ఈ పీల వెన్నులు ఆ మంచి వెన్నులను మృంగివేశాను. ఈ కలను జ్ఞానులకు తెలియజెప్పి తిని గాని దాని భావము తెలుపగలవారెవరు లేరని అతనితో చెప్పారు. ఎందరికో తెలియజెప్పారు, ఎందరినో పిలిపించారు. రాజు కదా జ్ఞానవంతులను వారిని వీరిని అందరిని పిలిపించారు. కానీ ఇదంతా ఎవరు చెప్పలేరు అని అంటాడు. అన్నప్పుడు యోసేపు అంటాడు, అందుకు యోసేపు ఫరో కనిన కల ఒకటే, దేవుడు తాను చేయబోచున్నది ఫరోకు తెలియజేశాను. ఆ 7 మంచి ఆవులు 7 సంవత్సరములు అని చెప్పాడు. అని ఏమంటున్నాడు, ఆ 7 మంచి వెన్నులు 7 సంవత్సరములు, ఆ కల ఒకటి, వాటి తర్వాత చిక్కిపోయి వికారమైన పైకి వచ్చిన 7 ఆవులను 7 సంవత్సరములు, తూర్పు గాలి చేత చెడిపోయిన 7 పీలవెన్నులు కరువు గలవు 7 సంవత్సరములు అని చెప్తాడు. నేను పరోతో చెప్పును మాట ఇదే, దేవుడు తాను చేయబోచున్నది పరోకు చూపించెను. ఇదిగో ఐగుప్తు దేశమందంతటను బహుగా సమృద్ధి పంటలు 7 సంవత్సరములు వచ్చుచున్నవి, మరియు కరువు గల 7 సంవత్సరములు వాటి తర్వాత వచ్చును. అప్పుడు ఐగుప్తు దేశమందు పంట సమృద్ధి యావత్తును మరోబడును, ఆ కరువు దేశమును పాడు చేయును. హల్లెలూయా. ఈ రకంగా చెప్పబడింది అన్నట్లు ఐగుప్తు దేశమందంతటా ఈ విధంగా జరుగుతుంది అన్నప్పుడు కలభావం పూర్తిగా చెప్పాడు. 7 పీల వెన్నులు, 7 మంచి వెన్నులు, అంటే 7 సంవత్సరములు, 7 సంవత్సరములు ఇప్పుడు పంట పండుతుంది. ఆ పంట పండిన ఈ సంవత్సరం 7 సంవత్సరాల తర్వాత మరలా 7 సంవత్సరంలో కరువు వస్తుంది, అది దేశంను ఎంతో పాడు చేస్తుంది అని చెప్తాడు. పాడు చేసినప్పుడు చెప్పినప్పుడు ఇవన్నీ తెలియజేశావు నీవు, కాబట్టి ఫరో వివేక జ్ఞానములు గల ఒక మనుషుడు చూసుకొని ఐగుప్తు దేశం మీద అతన్ని నియమింపవలెనని చెప్తాడు అన్నట్లు. చెప్పినప్పుడు ఈ కార్యములు దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది, ఇది దేవుడు శీఘ్రంగా జరిగించును, అందుచేతనే ఆ కల ఫరోకు రెట్టింపబడెను. కాబట్టి అలా జరిగినప్పుడు ఒక మనుషుణ్ణి ఫరో దేశ దాని మీద ఎక్కడ ఏమంటాడు, ఆ ఐగుప్తు పట్టణం మీద ఒక మనుషుణ్ణి రాజుగా ఇలా ఉంచాలి అని అంటాడు. ఫరో అట్లా చేసి ఈ దేశం పైన అధిపతులను నియమించి సమృద్ధిగా పంట పండు 7 సంవత్సరంలో ఐగుప్తు దేశం అంతటను 5వ భాగము తీసుకొనవలెనని చెప్తాడు. ఏమంటే 2 భాగములు ప్రజలు తినాలి, 5వ భాగము కూర్చాలి. 7 సంవత్సరాలు అంటే ఒక్కొక్క సంవత్సరంలో 5వ భాగము కూర్చబడాలి, రెండవ భాగం ప్రజలు పండించిన వారు ఉంటారు కదా దాని కొరకు అని కూరుస్తూనే ఉంటారు అన్నట్లు. అలా చెప్తున్నప్పుడు అప్పుడు ఈ కరువు ఏమంటాడు, కరువు చేత ఈ దేశము నశించిపోకున్నట్లు ఆహారం ఐగుప్తు దేశంలో రాబో ఒకరు సంవత్సరంలో ఏడింటికి ఈ దేశమందు సంగ్రహముగా నుండుడని ఫరోతో చెప్పాను. ఈ విధంగా చెప్పినప్పుడు ఇంత మంచి కలను ఫరోకు తెలియజేశారు. ఎవరు? యోసేపు గారు. ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా వస్తుంది కరువు, కాబట్టి 5 భాగముల పంటను కూర్చాలి, ఈ విధంగా కాపాడుకొనాలి, అప్పుడు మనము కరువులో దీన్ని తినాలి అని ఇది నీకు దేవుడు చూపించాడని అంత జాగ్రత్తగా చెప్పినప్పుడు ఏ రాజు ఒప్పుకోడు, అలా చెప్పినప్పుడు అప్పుడు అంటాడు, ఆ మాట పరో దృష్టికి, అతని సేవకుల దృష్టికి అందరికీ ఏమైందంటే యుక్తమై ఉండెను గనక ఆ మనుష్యుణ్ణి కనుగొనగలమా అని ఆయన ఏమంటున్నాడు, అతడు తన సేవకులను చూసి ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుల్ని మనము కనుగొనగలమా. హల్లెలూయా. దేవుని ఆత్మ ఎలా ఒప్పింపజేసింది? ఒక రాజును కూడా ఒప్పింపజేసింది. నిజము చెప్పడం వల్ల, కల ద్వారా చెప్పడం వల్ల, దేవుడు తనకిచ్చిన ఆ వరంను అతను వాడుకోవడం ద్వారా అది నెరవేర్చబడింది. అలా అన్నప్పుడు నీవు ఇక్కడ అంటాడు ఏమని, కనుగొనమనక మరియు ఫరో దేవుడు ఇదంతా నీకు తెలియజేసిన గనక నీ వలె వివేకం గలవారు ఎవ్వరునూ లేరు, కాబట్టి నీవు నాకు కలిగిన నా ఇంటి అధికారిపై ఉండవలెను, ప్రజలందరూ నీకు విధేయులై ఉంటారు. సింహాసనం ఏమంటే సింహాసనం విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడను. కానీ యోసేపు చెప్పాను, ఫరో చూడుము, ఐగుప్తు దేశం అంతటి మీద నిన్ను నియమించి ఉన్నాను యోసేపుకు చెప్పాను. చెప్పి మరియు ఫరో తన చేతిన ఉన్న తన ముద్ర ఉంగరమును, తన ఉంగరమును తీసి యోసేపు చేతికి పెట్టి సన్నపు నారా బట్టలు అతనికి తొడిగించి మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథము మీద అతన్ని ఎక్కించిన. హల్లెలూయా. ఎక్కడికి వచ్చింది మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అలా రెండవ రథం మీద అతన్ని ఎక్కించాను. అతనికి కలభావము కలములు కలవాడు కాబట్టి యోసేపు అంటేనే ఫలించేటి కొమ్మ. యోసేపు అనగా దేవుడు వృద్ధి చేయును అని మనం చూస్తాం కదా. అక్కడ మనం చూసుకున్నట్లయితే యోసేపు విషయంలో ఏం జరిగిందనంటే రాబోవు కరువును తప్పించుకోవడానికి నిలబడే ఒక ముఖద్వారంగా దేవుడు ఏర్పరచుకున్నాడు కదా. అన్ని సంవత్సరాల నుంచి అతనున్నాడు. అతను పుట్టుకతోనే దేవుడు అతని సంకల్పం నెరవేర్చుకున్నటకు యోసేపును నియమించుకున్నాడు. దేని కొరకు? ఆ దేశం ఐగుప్తు దేశం అంతటి కాదు. మనం ఇంకా గ్రంథం అంతా ఆ అధ్యాయం అంతా చూసినట్లయితే కూడా మనము ప్రతి దేశంలో కరువు సంభవించింది. తన తల్లిదండ్రులు, తన తండ్రి, తన అన్నదమ్ములు ఉన్న దేశంలో కూడా కరువు సంభవించింది. అక్కడికి వారు వస్తారు. అదంతా మనకు చూసుకున్నాం, అదంతా తెలుసు. ఎలా అక్కడ ముఖద్వారంగా ఉంచాడు దేవుడు. ముఖద్వారం అంటే ప్రవేశిస్తాము కదా, ఒక ఆశీర్వాదానికి ద్వారముగా యోసేపు గారిని అక్కడ ఉంచి ఉన్నాడు. కాబట్టి దేవుడి సంకల్పం నెరవేర్చుటకు వయసుతో మాత్రం ఏ మాత్రమూ ఇక్కడ పని లేనట్టుగా మనం చూస్తాం. ప్రణాళిక సిద్ధమైనప్పుడు వయసుతో ఏదైనాను సరే మన మనసులో ఒక కల చిత్రీకమై నిలుస్తుంటే కలలో నిలిచి ఉన్న పని తొక్కబడి పట్టబడిన ఆ ప్రయత్నాలలో ఆశ ఏదైనా సరే నిజస్వరూపం దాల్చటం లేదని అన్నప్పుడు కూడా మనలో మార్పు వస్తుంది అన్నట్లు. ఎలా శ్రమలో మనం నల్లగొట్టబడుతూ ఉంటే ఇంకా మార్పు వస్తుంది. అది ఎటువంటిదైనా సరే దైవ నిర్ణయం మాత్రమే నెరవేర్చబడుతుంది. ఒంటరిగా తన సొంత స్థలాన్ని, తన సొంత బంధువులను, తన సొంత గ్రామాన్ని, స్వదేశమును విడిచి, తన మనుషులను విడిచిపెట్టి గమ్యము తెలియని రీతికి తెలియకానే ఆయన ప్రయాణం సాగించాడు. ఆ కల దర్శనం మదిలో మెదులుతుంది.
అయినను సరే చూస్తున్న వారికి వింతగా అనిపించచ్చు, అవమానంగా మారచ్చు. శత్రువులందరూ బాధ పెట్టిన ఆ మరణం అవ్వాలనే అంతగా, శత్రువులు బాధ పెట్టిన దాన్ని బట్టి మరణం అవ్వాలంత అంతగా గుండెలు పిండేసినా సరే కల హృదయములో కదులుతూనే ఉంటుంది. అలా కదులుతున్నప్పుడు ఆశ లేదు మనకు అక్కడ. మనం ప్రజలందరి ఎదుట, శత్రువుల ఎదుట మనం దోషులుగా కనబడుతున్నాం. ఆ కనబడుతున్న రోజులు మనకు ఎప్పుడు మన ముందుంటాయి. కానీ దేవుడు మొదటగా మనకేమిచ్చాడు దర్శనం. ఆ దర్శనము నెరవేర్చబడాలంటే మనం తప్పకుండా ఇవి అనుభవించాలి. శత్రువుల చేత బాధను అనుభవించాలి, సొంత దేశాన్ని వదిలిపెట్టాలి, సొంత గ్రామాలను వదిలిపెట్టాలి, సొంత ప్రజలను మనం వదిలిపెట్టాలి. మనము దోషుల వలె ప్రజల మధ్యలో కనబడాలి. అప్పుడు మనకు దేవుడు ఏదైతే దర్శనం ఇచ్చిండో అది లేదు, ఇక మనకు రాదు, మనకు రాదు, మనం అనుభవించలే, మన పరిస్థితి ఇంతే అని మనం తలంచాలి. అటువంటి స్థితి మన గుండెలు పగిలేలా మనల్ని వేధిస్తూ బాధ పెడుతూనే ఉంటాయి. అలా బాధ పెడుతున్నప్పుడు మన సత్ప్రవర్తన, మన వస్త్రము విషయంలో కూడా ఒక మెరుపైన అలంకరణ మనకు దేవుడు ఇస్తాడు. ప్రతి విషయంలో ఇస్తూనే ఉంటాడు దేవుడు. మన జీవితాలు కాలచక్రంలో నలిగిపోతూ ఉంటాయి. అలా నలిగిపోతూ ఉంటాయి. రోజుల తరబడి కల దర్శనం మనం ఏమనుకుంటామంటే మరుగైన చోటనే మనకు అనిపిస్తుంది కదా. కల దర్శనం మనకు దేవుడిచ్చిన సంకల్పమైన పిలుపేంది, మనం ఇలా ఉంటున్నాం, అది మరుగైపోయింది, కనబడతలేదు అనుకుంటాం. కానీ దేవుని ప్రణాళికలో అంతర్భావము నిజాలను, కలను మనకు తెలియకుండానే గమ్యానికి నడిపిస్తాయి. జాగ్రత్త గమనించాలి. అంతర్భావం ఎలా నడిపిస్తుంది మనకు తెలియదు, ఆయన కలభావాన్ని బట్టి నడిపిస్తాయి కదా. ఆ సమయంలో మన బతుకులు ఒడిదుడుకులుగా మనం మార్చబడతాయి. రాజ మందిరం నుండి ఖైదీని చేస్తుంది, ఖైదీ నుండి రాజ మందిరానికి ఎక్కిస్తుంది. రోజుల తరబడి నిరీక్షించాలి మనము కదా. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. దేవుడి వాక్యంను గమనించినట్లయితే ఆయన ఎన్నో సంవత్సరాలుగా బాధపడ్డాడు కదా. ఆయనను తీసుకెళ్ళిన ప్రతి చోట దేవుడి సంకల్పం నెరవేర్చబడింది. ఆయన దేవుడు తోడై ఉంటూనే ఉన్నాడు, తోడై ఉంటూనే ఉన్నాడు, విడిపించబడుతూనే ఉన్నాడు కదా. ఈ రాజసింహాసనం నుంచి చెరసాలకు మార్చబడ్డాడు. చెరసాల నుండి మరలా దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి రాజ సంస్థానంకు సింహాసనానికి ఎక్కబడ్డాడు. అక్కడ ప్రతి దేశానికి వచ్చే కరువుకు ఆయన ఒక ముఖద్వారంగా దేవుడు ఏర్పరచుకున్నాడు. కల నెరవేర్చబడే దినములు మనకు వస్తుంటే దేవుడు ఖచ్చితంగా తన సంకల్పం నెరవేర్చుకునే సమయం రాకముందే మనం ఎలా ఉండాలంటే నిరీక్షణ కలిగి ఉండాలి. దేవుడు ఎంతటి కార్యమైనా చేయుటకు సమర్థుడు. ఆయన యందు నమ్మకం ఉంచాలి. మన ఆశలు కరిగిపోతున్నాయని ఎప్పుడు అనుకునద్దు. దేవుడు మనకిచ్చిన దర్శనమును, పిలుపును తప్పకుండా నెరవేర్చుటకు సమర్థుడై ఉంటున్నాడు, శక్తివంతుడై ఉంటున్నాడు. యోసేపును కూడా అదే విధంగా జరిగింది. సొంత దేశాన్ని, సొంత గ్రామాన్ని వదిలిపెట్టి వచ్చినను ఆయన సంకల్పము, పిలుపు ఎప్పుడు మారలేదు కదా. దేవుడు కూడా మారని వాడు, తప్పకుండా మనకు సహాయం చేయని అంటున్నాడు. యోసేపు జీవితంలో మనం ఇంకా లోతుగా మర్మాలు తెలుసుకున్నట్టుకు దేవుడు ఇంకా మన కృప అనుగ్రహించునుగాక. ఈ దేవుడిచ్చిన వాక్యము ఆత్మీయత దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.